Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ఇక రేవంత్ రెడ్డి పాలనకు సంబంధించి మొన్న జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగినాక 2 రోజుల క్రితం సర్జరీ కూడా జరిగింది, డిశ్చార్జ్ కూడా చేసిండ్లు. డిశ్చార్జ్ చేసినాక నిన్న రాత్రి మాజీ మంత్రి కేటీఆర్ జర్నలిస్ట్ శంకర్ ఇంటికి వెళ్ళి స్వయంగా పరామర్శించి భరోసా కల్పించి జర్నలిస్టుల మీద ఇలాంటి దాడులు సరికాదు, ఏ ఒక్క జర్నలిస్ట్ మీద ఇలాంటి దాడి జరిగినా దానికి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి, ఒకవేళ జర్నలిస్టులను మీరు చంపుదామని ప్రయత్నం చేస్తే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కాపాడుకుంటుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అది ఇచ్చి గంట కూడా కాలేదు, నాకు అర్ధరాత్రి అంటే 11 గంటలకు ఒకడు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఇక బెదిరింపులకు పాల్పడతాను. ఏమని బెదిరింపులకు పాల్పడతానంటే ఇక వినండి, మీరే వినాలి దీన్ని. ఎట్లున్నది ఇలా కథ అంటే, ఇక వాడు బెదిరించే ప్రయత్నానికి పూనుకున్నాడు మొత్తానికి. ఇది
నీకేరా నాకు తెలిసిరా ప్రవీణ్, నాకు Next round నీకేరా నాకు తెలిసిరా.
Thank brother.
నెక్స్ట్ రౌండ్ నీకేరా ప్రవీణు, నాకు తెలుసురా ప్రవీణు అని అనుకుంటా
పెన్షన్ అయ్యా అమ్మ అయితే ఎవరో పిచ్చకుండా పాడుకొని దెబ్బలు తింటున్నావు.
చెప్తారా వినరా?
ఏం బతుకురా ప్రవీణ్ నీది?
వింటలేడాడు.
చెప్తారా వినరా? పిచ్చోని లెక్క మాట్లాడుతూనే ఉన్నారు మీరు.
ఇది ఏం బతుకురా ప్రవీణ్ నీది? నిజంగా అరే ప్రవీణ్ సీరియస్ చెప్తున్నారా, నిన్ను వాడిని తుక్కు కొడుతుంటే బాధ అనిపిస్తుంది కానీ ఏం
ఆడు సేమ్ ఎట్లా అంటే సినిమా ఫీల్డ్లో శివశంకర్ మాస్టర్ అని ఒక ఆయన ఉండే, కొంత ఆడోళ్ళ పోలికలు కొంత మొగోళ్ళ పోలికల గొంతుతోటి మాట్లాడేది. సేమ్ వీడు అట్లే మాట్లాడతాడు నైట్ ఫోన్ చేసి. మనం ఏం చెప్పింది వినిపించుకుంటలేడు, వాడు చెప్పేది చెప్తూనే ఉన్నాడు. ఇక ఓకేలే అనుకున్నా.
చేస్తాం మేము నోటి దూరరా, ఏం చేయలేము. వానికి ట్రీట్మెంట్ కైనా పైసలు ఉన్నాయారా?
శంకర్ కేట
ఓరి ప్రవీణు, ఓరి మాట్లాడుతున్నావేరా? అయ్యో ప్రవీణు, నీకు ఎంత గోస వచ్చిందిరా నాయనా.
మాకేం గోస రాలేదు, కానీ మా వృత్తిలో మేము ఉన్నాం, కానీ మా వృత్తి మేమే చేసుకుంటున్నాం, తప్పులేదు. అయితే ఈ పిల్లగా నెంబర్ రాత జర మీరిగా. ఇక వీడు ఏం పేరు అంటే చెప్తలేడు, ఎక్కడంటే చెప్తలేడు, కానీ ఏఐసిసి అని పడుతుంది వానికి ఫోన్ ట్రూ కాలర్లో ఏఐసిసి అని పడుతుంది. ఇక ఇప్పుడు కూడా ఫోన్ చేస్తా, వీడు లిఫ్ట్ చేస్తలేడు. ఇక ఇంకో ఏఐసిసి అని పడుతుంది, ఏఐసిసి department అట.
If you have to say something to someone far away, BSNL paves the way.
బెదిరింపులు ఇక
With clarity you can say.
lift చేస్తా అడుగుర్రు ఇక వీడిని.
Say it's the BSNL.
ఈ నెంబర్ నుండి ఎందుకు ఫోన్ వచ్చింది, ఇది ఎవరు అనేది ఒకసారి మీరు కూడా రాసుకోండి మిత్రులారా. ఎందుకంటే ఇది తెలవాలి, ప్రభుత్వానికి తెలవాలి. ఇది ప్రభుత్వ నెంబర్ లెక్కనే ఉన్నది, ఇది బిఎస్ఎన్ఎల్ నెంబర్. ఇది ఇది ఏఐసిసి డిపార్ట్మెంట్ అని వస్తుంది. ఏఐసిసి అంటే మరి ఢిల్లీ నుండే తెలంగాణ జర్నలిస్టులను చంపమని సోనియా గాంధీ గారు ఆదేశాలు ఇస్తాన్లా, లేకపోతే ఇట్లా పెట్టుకొని ట్రూ కాలర్లో ఏఐసిసి అని పెట్టుకొని ఇక్కడ రేవంత్ రెడ్డి గారి టీమే, లేకపోతే రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో వాళ్ళ తమ్ముడు కొండల్ రెడ్డి ఆయన టీం ఇలాంటి నెంబర్లతోటి మాలాంటి జర్నలిస్టులకి బెదిరింపులకు పాల్పడుతూ నైట్ 11:30కు ఫోన్ చేసిండు. ఇక చేస్తా ఎట్లా మాట్లాడతాను, అరే ప్రవీణు నిన్ను మళ్ళా కొడతాం రా ప్రవీణు, ఇట్లా వెక్కిలుగా అదేవిధంగా భయభ్రాంతులకు గురి చేసినట్టు చేస్తాను. మేము ఒకటే అంటున్నాం, రేవంత్ రెడ్డి కోసం మేము పుట్టలేదు, లేకపోతే రేవంత్ రెడ్డి మా కోసం పుట్టలేదు. మేము తెలంగాణ ప్రాంతంలో జన్మించినాం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని కల్లార చూసినాం. తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో ఎవరెవరు కష్టపడ్డారు, ఎవరు త్యాగాలు చేసిండ్లు, ఎవరు అమరత్వం పొందిండ్లు అనేది కండ్లార చూసినాం. 39 సంవత్సరాల యువకుడిగా 10 సంవత్సరాల క్రితం జరిగిన ఉద్యమంలో 30 సంవత్సరాలు ఉన్న నేను ఆ రోజు, నా వయసు అప్పుడు 29-30 సంవత్సరాలు ఉన్నది. అప్పుడు కండ్లార నేను ఉద్యమాన్ని చూసిన, ఇదే జర్నలిజంలో, ఇదే అప్పుడు నేను ఎన్టీవీలో ఉన్నా, మేము వార్తలు రాస్తా అంటే ఒక్క వార్త రాయొద్దని అప్పుడు మమ్మల్ని అడ్డుకునే వాళ్ళు. ఇంత ఆధిపత్యాన్ని, ఇంత ప్రాంతీయ విద్వేషాన్ని ఆ రోజు ఆంధ్ర నాయకులు చేస్తున్న తీరును కళ్ళారా చూసిన వాళ్ళుగా, ఉద్యమంలో ఉన్న వారిగా వారం రోజులు పోలీస్ స్టేషన్లో నన్ను నిర్బంధించిండ్లు. అవన్నీ చూసిన వారిగా తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ఉద్యమకారులే ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రాన్ని అయినా పాలించాలని కోరుకుంటున్నాం. అది ఒక కేసీఆర్ గారు మాత్రమే కాదు కదా, తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ఉన్నారు. కానీ తెలంగాణ ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉండి ముఖం ముందుండి నడిచిన వ్యక్తి కేసీఆర్. ఆ కోణంలో మేము కేసీఆర్ గురించి మాట్లాడితే మేమేదో రేవంత్ రెడ్డి మీద విద్వేషం కక్కుతున్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోతే రేవంత్ రెడ్డికి మాకెక్కడిది పంచాయతీ?
ఆయన బాధ ఏంటంటే ఆయన చెప్తున్న అబద్ధాలను ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడతాను. ఒక గదానికి ఆయనకు భయం అవుతాను. ఇక అట్లా అని ఈ నెంబర్లతోటి రాసుకోండి మిత్రులారా. వీడెవడో మీరు ఒకసారి ఫోన్ చేయండి. ఎంతమందిని చంపినావు ఇంతకుముందు, లేకపోతే మీ అవ్వయ్య అన్నది ఇతరుల ప్రాణాలు తీయడానికేనా, లేకపోతే ఇట్లా అటు ఇటు కాని మనిషి లెక్క కిచర కిచర నవ్వుకుంటా, ఓ ఆడోళ్ళ టైపులో నవ్వుకుంటా, ఆడోళ్ళ లెక్క గొంతుతోటి బెదిరింపులకు పాల్పడితే ఇక్కడ భయపడేటోళ్ళు ఎవరు లేరు. భయం ప్రతి మనిషికి ఉంటుంది, ప్రాణభయం. కానీ భయపడుతూనే ప్రయాణాన్ని సాగించడం ధైర్యవంతుల లక్షణం. మమ్మల్ని మేము కాపాడుకుంటూ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అంశాలను, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రాజకీయాన్ని నిత్యం మాట్లాడతాం. ఇక్కడ 90% మంది ఎస్సీ బీసీ ఎస్టీలు ఉంటారు. వాళ్ళకు గుడిసెలుండయి, చదువు ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆదాయం ఉండదు, రాజకీయంలో వాళ్ళకు ఆ స్థానం ఉండదు. ఇవన్నీ మేము మాట్లాడొద్దా? రేవంత్ రెడ్డి ఈ 420 హామీలు ఎవరికి ఇచ్చిండ్రు? కోటీశ్వర్లకు ఇచ్చిండ్రు, ఇది పేదవారికి ఇచ్చిండ్రు. మరి పేదవారి మీద రాజకీయం చేసి పేదవారి మీద గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గురించి మాట్లాడకుంటే ఎట్లుంటాం జర్నలిస్టులుగా? దానికి మీకు ఎందుకు భయం అవుతుంది? రేవంత్ రెడ్డి మాకు శత్రువా, లేకపోతే మేము రేవంత్ రెడ్డికి శత్రువా? రేవంత్ రెడ్డిని కుర్చీ దిగిపోమ్మాను, దిగిపోతే మాకేం సంబంధం రేవంత్ రెడ్డితోటి? ఆ కుర్చీలు ఇంకోటి కూర్చుంటే ఆ ఇంకోని మీద కూడా ఇట్లనే మాట్లాడతాం. బూతులు మాట్లాడతానమా, పర్సనల్గా తిడతానమా? అదేం లేదు కదా. కాబట్టి ఎవడన్ని బెదిరింపులకు పాల్పడ్డా మా జీవితాలను మేము కాపాడుకుంటూ ఈ పేద ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో తెలంగాణ ప్రభుత్వం మీద కొట్లాడుతూ వాళ్ళకు 4 విషయాలను బోధించడమే మా బాధ్యత. మీడియాలో ఉన్న వారిగా అది మా వృత్తి. తెల్లారులేంగని ఇవాళ ఎవరిని తిట్టాలి అనుకుని రాము. పేపర్లో ఏం వార్తలు వచ్చినాయో ఆ పేపర్లో వచ్చిన వార్తలను వెనక ఉన్న నేపథ్యం ఏందో అవి మా ప్రజలకు చెప్తాం. అంతే తప్పించి ఇలా పడుకొని రాత్రి పడుకొని ఇలా రేవంత్ రెడ్డిని ఈ బూతు జారాలి, ఎల్లుండి పొద్దున బట్టి విక్రమార్కను ఈ బూతు జారాలి, ఇట్లా ఆలోచన చేసుకొని వస్తానమ్మా. మరి వీడెవడో వీని కథ ఏందో ఒకసారి అయితే మిత్రులారా వీనికి ఫోన్ చేయండి. వీనికి ఒక్కనికే నోరు ఉన్నదో లేకపోతే వీనికి ఒక్కనికే బలం ఉన్నదో అనుకుంటాను. బలం అందరికీ ఉన్నది, అందరికీ జనబలం ఉన్నది, అందరికీ పౌరుషం ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఒక బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్కు కట్టుబడి ఉంటాం. అదే డెమోక్రసీ. ఆ డెమోక్రసీ లైన్ దాటినోడు హంతకుడు అవుతాడు. ఆ లైన్ దాటొద్దు అనుకొని ఇటు ఆగుతున్నాం. ఆ లైన్ దాటి కూడా మేము ప్రవర్తిస్తాం మీరు అనుకుంటాం. ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు ఒప్పుపడతాం. నాలుగోసారి ఇక మాకు కూడా మంది ఉంటారు, మాకు కూడా కొట్టత్తది, మాకు కూడా వ్యూహానికి ప్రతి వ్యూహం చేయవలసి వస్తుంది. అక్కడ దాకా తెచ్చుకుంటే మా ప్రాణం ఎంతో మీ ప్రాణం కూడా గంతే. మీరు మమ్మల్ని గిచ్చిన గదే నొప్పి ఉంటుంది, తిరిగి మిమ్మల్ని గిచ్చిన గదే నొప్పి ఉంటుంది. అక్కడ దాకా తెచ్చుకోవద్దని వినయంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో అవుతాయి. నేనేమన్నారు కేటీఆర్, ఒకవేళ గిట్నే దాడులకు పాల్పడితే అవసరమైతే జర్నలిస్టులకు బౌన్సర్లను కూడా పెడతాం మేము అన్నాడు. చాలా గొప్ప మాట అన్నాడు ఆయనే. మా ఏమున్నది గిట్లనే ఎవరైనా ఇప్పుడు రాష్ట్రం అంటే పడి సచ్చిన వాళ్ళు కోటీశ్వర్లు అనేక మంది ఉన్నారు. మనిషి ఒక్కరిని అడుగుతాం, మాకు ఒక నలుగురు బౌన్సర్లను పెట్టుర్రు అని అడుగుతాం. ఇక వాళ్ళే పీక్క తింటారు, మేమేమనం, వార్తలు చెప్పుకొస్తాం, వాళ్ళే పీక్క తింటారు. ఇక ఇది పక్కన పెడితే దయచేసి మిత్రులారా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మన నెంబర్ 9704642961. అదేవిధంగా ఇది మన అకౌంట్ నెంబర్. దీనికి కొంత మన ఆఫీస్ ఏర్పాటు కోసం, ఆఫీసులో ఎక్విప్మెంట్ కోసం, పరికరాల కోసం కొంత మొత్తాన్ని సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. తెలంగాణ కోసం ప్రవీణ్ గొంతు పనికొస్తుంది అని ఎవరికి అనిపించినా ఈ నెంబర్కి కొంత మొత్తం సాయం చేయండి. ఇక లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ లోక్సభ ఎన్నికల్లో BJP కాంగ్రెస్ కలిసి ఎలాంటి కుట్రలకు దారితీయబోతుంది అనేది కూడా ప్రతిరోజు చెప్పే ప్రయత్నం చేస్తా. ఆ క్రమంలోనే మన ఛానల్ ఏర్పాటు కోసం కొంత మొత్తాన్ని సహాయంగా అందిస్తారని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం.